హలో అండి అందరికీ. Welcome to my channel Annam Ayurvedham. ఈరోజు ఇంకొక స్పెషల్ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. అదే డ్రమ్ స్టిక్ పులుసు. చాలా బాగుంటుందండి. కొంచెం హెల్త్ బాగాలేని వాళ్ళకి నోటికి ఏం తినాలనిపించదు కదా, అలాంటి టైంలో ఈ కర్రీ చాలా బాగుంటుంది. సో ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? వీటికి కావాల్సినవి డ్రమ్ స్టిక్, స్వీట్ పొటాటోస్ ఒక టూ కట్ చేసి పెట్టుకోవాలి రౌండ్గా. నెక్స్ట్ ఒక టూ టొమాటోస్, ఒక టూ త్రీ పచ్చిమిర్చి అండ్ నెక్స్ట్ ఒక టూ ఆనియన్స్. ఇవన్నీ కట్ చేసి పక్కన రెడీగా పెట్టుకుందాము. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. కొంచెం స్వీట్గా పుల్ల పుల్లగా తినడానికి అయితే ఎక్సలెంట్ రైస్లోకి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుందాము. అది కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాము. లైట్గా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసి లిడ్ క్లోజ్ చేస్తే మనకి ఆనియన్స్ అనేవి బాగా మగ్గుతాయండి. చూస్తున్నారు కదా, లిడ్ అనేది క్లోజ్ చేసాము. నెక్స్ట్ మగ్గుతున్నాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆనియన్స్ అనేవి కొంచెం చిటికెడు పసుపు యాడ్ చేసుకుందాము. ఆ పసుపు వన్ మినిట్ ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ కూడా, అవి కలపకూడదండి, అవి యాడ్ చేసి లిడ్ క్లోజ్ చేసి పెడితే ఇలా మగ్గిపోతాయి. అవి మగ్గిన తర్వాత ఒక ఒక వన్ మినిట్ ఫ్రై చేసిన తర్వాత నెక్స్ట్ మనకి డ్రమ్ స్టిక్ పీసెస్ అనేవి మగ్గాలి కాబట్టి ఆ ములక్కాడ ముక్కలు అనేవి యాడ్ చేసుకుని కొంచెం కారము, కొంచెం సాల్ట్ మనం ఆల్రెడీ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఒకవేళ వేయకపోయినా పర్వాలేదు, అప్పుడు వేయలేని వాళ్ళు ఉంటే ఇప్పుడు వేసుకోండి. అలాగే స్వీట్ పొటాటో పీసెస్ కూడా అవి ఇవి కూడా యాడ్ చేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ అలా ఫ్రై అవనిచ్చి కొన్ని వాటర్ వేసి బాయిల్కి పెట్టుకోవాలండి. ఈలోపు అవి బాయిల్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ చింతపండు అనేది కొంచెం నానబెట్టి పక్కన పెట్టుకుందాము. ఎందుకంటే ఇది డ్రమ్ స్టిక్ పులుసు కాబట్టి మెయిన్ చింతపండు అనేది ఉండాలండి. మనం టొమాటో యూస్ చేసినా కూడా మనకు పులుపుకు తగ్గ చింతపండు రసం తీసి కూడా యాడ్ చేసుకుందాము. ఈలోపు లైట్గా సాల్ట్ అనేది ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలండి వాటర్ బాయిల్ అయ్యే టైంలో. ఎందుకంటే మనకి చింతపండు వాటర్ వేసిన తర్వాత బాయిల్ అయ్యేటప్పుడే సాల్ట్ అనేది బాగా తెలుస్తుంది కాబట్టి కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని నెక్స్ట్ మెయిన్ కొంచెం బెల్లం ముక్క యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని లిడ్ క్లోజ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగా పడుతుందండి కర్రీకి. ఇప్పుడు చూస్తున్నారు కదా, కర్రీ అనేది బాయిల్ అయిపోయింది. ఆయిల్ పైకి వచ్చే వరకు మనం కుక్ చేసుకుంటే ఏ కర్రీ అయినా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు టేస్ట్ చూసుకోండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. Thanks for watching.